ఇదే పవన్ కళ్యాణ్ వివాదం పైన మరోసారి ట్వీట్ చేసి ఇంకొక వివాదాన్ని అయితే బయటికి తీసుకొచ్చిండు ప్రకాష్ రాజ్. అయితే ప్రకాష్ రాజ్ గారు ఏదైతే మళ్ళీ ఇంకోసారి ట్వీట్ చేసిండ్రో దాన్ని అడిగి తెలుసుకుందాము. గెలిచే ముందు ఒక రకంగా, గెలిచిన తర్వాత ఇంకో రకంగా అనేసి పవన్ కళ్యాణ్ని మాటి మాటికి గెలుకుతూనే ఉన్నాడు ప్రకాష్ రాజ్. మీరేమంటారు దీనిపైన?
ప్రకాష్ రాజు ఒక చీడ పురుగు లెక్క, చెద పురుగు లెక్క, గొర్రెలల్లా ఒక పురుగు ఉంటుంది, అది అప్పుడప్పుడు దాని తలకాయని తిప్పుతూ ఉంటుంది, పోయి దాన్ని గుద్దుకుంటే సెట్ అవుతుంటుంది. అయితే ఈ ప్రకాష్ రాజును గుద్దేటోళ్ళు కానీ వాడిని తొక్కేటోళ్ళు కానీ ఎవరు లేక ఇన్ని రోజులు విర్రవీగుతూ ఉన్నాడు. గతంలో చంద్రయాన్ పైన ఇట్లే అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆ తర్వాత అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి పవిత్రత పైన గుడి పైన అట్లే వ్యాఖ్యలు చేసిండు. ఇప్పుడు తెలంగాణలో, తెలుగులో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏ సినిమా విడుదలైనా విడుదలకు ముందు తిరుమల వెళ్ళి పూజ చేసుకొని ఆ తర్వాత ఆయన ఆశీర్వాదంతో, ఏడుకొండల వాడి యొక్క ఆశీర్వచనంతో ప్రారంభమైనటువంటి మూవీస్లో నటిస్తూ చెత్త వెధవ ఇష్టమైనటువంటి విషయాలు మాట్లాడతాడు. Basically Prakash Raju is not a Hindu. వాళ్ళ ఫాదర్ హిందూ, వాళ్ళ మదర్ ఏమో రోమన్ క్యాథలిక్ క్రిస్టియన్. కాబట్టి వాని బుద్ధులన్నీ ఎట్లా ఉంటాయి, గట్లే ఉంటాయి. పేరుకు మాత్రం సెక్యులర్ అంటారు. అరే చెత్త, సెక్యులర్ అంటే ఏంటిది? రెండు వైపులు ఉండాలి కదా సెక్యులరిజము. నువ్వు పవన్ కళ్యాణ్ పైన గెలుతూ రోజు ఏంది, గెలిచిన తర్వాత ఒక అవతారం, గెలిచే వరకు ఒకటి అని చెప్పి చెప్తున్నావు కదా. నువ్వేంది సెలబ్రిటీ ముసుగులలో సినిమాలో నువ్వు ఏ విధంగా నటిస్తూ ఉంటావు? హిందుత్వాలకి, రామునికి, దేవుడికి వ్యతిరేకంగా నడిస్తే నీ సినిమా నడుస్తా బిడ్డ? నడవదు కదా. మరి ఈరోజు సినిమాలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఏం కామెంట్ చేస్తూ ఉంటావు? నువ్వు మేకవన్న పులివి, నక్కవు, మేకవన్న నక్కవు. కాబట్టి ప్రకాష్ రాజ్ నిన్ను ఈరోజు తెలుగు సినీ ఇండస్ట్రీ నుంచి తొలగించాలని చెప్పేసి తెలంగాణ గడ్డ పైన అడుగు పెడితే బిడ్డ ప్రకాష్ రాజ్ నేను తిరగనీయమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మేము ప్రొడ్యూసర్స్ని, మా అసోసియేషన్ని, తెలుగు ఫిలిం ఛాంబర్ని, డైరెక్టర్స్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా హీరోస్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి పిచ్చోడిని మీ సినిమాలో పెట్టుకోకండి దయచేసి. పెట్టుకుంటే మేము పోయి స్క్రీన్లు ఇంపడము, గొడవలు చేయడము, థియేటర్లు అడ్డుకోవడము, రచ్చ కావడము, మీకు బడ్జెట్ నాశనం అనేది లాస్ కావడము లాంటివి జరుగుతాయి. కాబట్టి దయచేసి ఇలాంటివి జరగద్దు అంటే ఇప్పటికీ ఆయన నటించి రిలీజ్ కాబోతున్న సినిమాలలో ఆయనను తీసేసి తొలగించి నాలుగు రూపాయలు ఎక్కువ ఖర్చైనా మంచిదే, ఇంకొక వ్యక్తిని పెట్టుకొని మళ్ళీ మీరు రిలీజింగ్ డేట్స్ ప్రకటించాలని చెప్పేసి మేము మా అసోసియేషన్ ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా భారతీయ జనతా యువమోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇందాక మీరు సెక్యులరిజం గురించి మాట్లాడినరు, సేమ్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట్లాడినరు. అయినా కూడా ఆయనకు అర్థం కాలేదనుకుంటా మళ్ళీ మళ్ళీ సో ఆయన గెలుకుతూనే ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారిని. అయితే ఇక్కడ సెక్యులరిజం గురించి ప్రశ్నించాల్సి వస్తే నాస్తికత్వం పేరు పేరుతోని చాలామంది ఇలాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి కేవలం హిందూ ధర్మాన్ని టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళకు వేరే మతాల్ని టార్గెట్ చేసే దమ్ము లేదంటారా, లేకపోతే అంత చేస్తే ఇంకేమైనా అవుతుందనేసి భయపడతారు వీళ్ళు?
అయితే దేశవ్యాప్తంగా ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. ఏంటంటే హిందూ ధర్మ రక్షణ బోర్డు.
అయితే హిందూ టెంపుల్స్ రక్షించుకోవడం ఒక పెద్ద మూమెంట్ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ ఇది అవసరం ఉంది, ఈ సమయంలో డెఫినెట్లీ హిందూ ధర్మరక్షణ బోర్డు పెట్టాలి అని చెప్పేసి అన్నాడు. అయితే ఈ ఎండోమెంట్ మీద వస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, హిందూ ఆలయాల పైన వస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, దండుకునేటువంటి ఇక్కడ స్టాలిన్ కావచ్చు, మిగతా కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, ఈ ప్రకాష్ రాజ్ను మొత్తం కూడా ప్రొవోకేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. మేమంటే Prakash Raj underrated hero hero కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి వారిపైన కావచ్చు, ఇలాంటి హిందుత్వం పైన వ్యతిరేకంగా కామెంట్ చేస్తే ఎలివేట్ అవుతుందని చెప్తా ఉన్నాం.
సో ప్రధానంగా ఇప్పుడు ఈ లెటర్ లోపలికి ఇచ్చి ఎలాంటి
ప్రకాష్ రాజ్ వెంటనే ఈ తెలుగు ఇండస్ట్రీ తొలగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నామన్న.